హాయ్, హలో, నమస్తే, welcome to DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్య అంశాలు మనం చూద్దాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. బీదర్లో దోపిడీ, హైదరాబాద్లో చేజింగ్. ఉదయం బీదర్లో ఏటీఎం క్యాష్ రిఫిల్ వ్యాన్ సిబ్బందిపై దొంగల ముఠా కాల్పులు, ఇద్దరు సెక్యూరిటీ గార్డుల మృతి. బీదర్ నుంచి హైదరాబాద్కు దొంగలు, అఫ్జల్గంజ్ నుంచి ట్రావెల్స్ ఛత్తీస్గఢ్ వెళ్లేందుకు యత్నం. డబ్బుల బ్యాగ్ చూసి ప్రశ్నించిన ట్రావెల్స్ హెల్పర్పై కాల్పులు. హెల్పర్ జహంగీర్ కడుపు కాలిలో దిగిన రెండు బుల్లెట్లు. నిందితుల కోసం జల్లెడ పడుతున్న నగర పోలీసులు. సో బీదర్లో ఒక ఏటీఎంలో డబ్బులు నింపుతుండగా వారిపై దాడి చేసి ఆ డబ్బులు తీసుకొని హైదరాబాద్కు విచ్చేసిన దొంగలు. సో ఛత్తీస్గఢ్ వెళ్లేందుకు ప్రయత్నం చేసిన దొంగలను ప్రశ్నించిన ఆ బస్సు యజమాని, సో వారిపై కాల్పులు జరిపి పారిపోయిన దొంగలు. సో ఈ విధంగా దొంగతనాలు మరీ దారుణాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, పన్నెండు మంది మావోయిస్టుల మృతి. బీజాపూర్లోని ఊసూరు అడవుల్లో ఈ ఘటన. పదిహేను వందల మంది జవాన్లతో కొనసాగుతున్న కుంబింగ్. తెలంగాణ బార్డర్లోని పోలీస్ స్టేషన్లకు భద్రత పెంపు. కుంభమేళాపై గూగుల్ గులాబీల వర్షం అంటూ ఒక న్యూస్. ప్రముఖ సెర్చ్ ఇంజన్ గూగుల్ కుంభమేళాను సృజనాత్మకంగా సెలబ్రిటీ చేసింది. కుంభ మహాకుంభ కుంభమేళా మహాకుంభల అని సెర్చ్ చేయగానే గులాబీ రేకుల వర్షం పడినట్టు కనిపించే వర్చువల్ యానిమేషన్ను జోడించింది. అవినీతిని అడ్డుకుంటే హామీలన్నీ అమలు అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. గురువారం ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు కాంగ్రెస్ గ్యారంటీల పోస్టర్ రిలీజ్ చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ రఘువీర్ సంపత్ కుమార్, ఢిల్లీ కాంగ్రెస్ నేతలు ఈ చిత్రంలో చూడొచ్చు. కేసీఆర్ అవినీతిని నిర్మూలించి హామీలు అమలు చేస్తున్నాం అంటున్న C M Revanth Reddy. Liquor scam అసలు పార్ట్నర్ను ఓడిస్తే ఢిల్లీలోనూ మంచి రోజులు వస్తాయి అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. మోదీ, కేజ్రీవాల్ పేర్లు మాత్రమే వేరు, ఇద్దరి చేతలు ఒక్కటే అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. వాతావరణంతో పాటు రాజకీయ కాలుష్యం కూడా పెరిగిపోయిందని వ్యాఖ్య. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గ్యారంటీల పోస్టర్ విడుదల. పవర్లోకి వస్తే మూడు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో ప్రకటన. తెలంగాణలో తమ ప్రభుత్వం కేసీఆర్ అవినీతిని నిర్మూలించి హామీలను అమలు చేస్తున్నదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అవినీతి నిర్మూలిస్తే హామీలు నెరవేర్చవచ్చని తెలిపారు. తెలంగాణలో లిక్కర్ స్కామ్ పార్ట్నర్ను ఓడించినాం, ఢిల్లీలో అసలు పార్ట్నర్ను ఓడిస్తాం అని పేర్కొన్నారు.
ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గురువారం డీడీయూ మార్గ్లోని కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ ఆఫీసులో మీడియాతో మాట్లాడుతూ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ తరపున గ్యారంటీల పోస్టర్ను ఆయన విడుదల చేశారు. ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మూడు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు ఇస్తాం, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అందజేస్తాం, సామాగ్రి కిట్ ఐదు కిలోల బియ్యం, రెండు కిలోల చక్కెర, లీటర్ వంట నూనె, ఆరు కిలోల పప్పులు, రెండు వందల యాభై గ్రాముల టీ పొడి పంపిణీ చేస్తాం అని ప్రకటించారు. తాము ఎన్నికల కోసం రాజకీయాలు చేయడం లేదని, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని తెలిపారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తామన్న హామీని సోనియా గాంధీ నిలబెట్టుకున్నారని చెప్పారు. తెలంగాణలో ఎన్నికల ముందు ఇచ్చిన గ్యారంటీలను అమలు చేస్తున్నామని, అందుకే ఇప్పుడు ఢిల్లీలోనూ వాగ్దానాలు చేస్తున్నామని తెలిపారు. తెలంగాణలో తాము అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే ఇరవై ఐదు లక్షల మంది రైతు కుటుంబాలకు ఇరవై రెండు వేల కోట్ల రుణమాఫీ చేశామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. స్వతంత్ర భారత చరిత్రలో ఉత్తరప్రదేశ్ లాంటి పెద్ద రాష్ట్రాలు కూడా ఇంత పెద్ద మొత్తంలో రుణమాఫీ చేయలేదన్నారు. పదకొండు ఏళ్లలో ప్రధాని మోదీ కార్పొరేట్ కంపెనీలు పదహారు లక్షల కోట్ల అప్పులను మాఫీ చేశారని, జనాన్ని మాత్రం పట్టించుకోవడం లేదని ఆయన మండిపడ్డారు. అటవీ అనుమతులు ఇవ్వండి అంటూ కేంద్ర మంత్రివర్యులను కలిసిన సీఎం రేవంత్ రెడ్డి. నూట అరవై ఒకటి ప్రాజెక్టులు ఆగిపోయినాయి, ఆర్టీసీ బస్సులను ఈ మోడల్లోకి మార్చేందుకు సహకరించండి, కేంద్ర ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. కేంద్ర మంత్రులు భూపేందర్ సింగ్ యాదవ్, కుమారస్వామి, శ్రీనివాస్ వర్మతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. ఈ కార్ రేసింగ్లో మనీ లాండరింగ్ బాండ్ల చుట్టూ ఈడీ ఎంక్వైరీ. కేటీఆర్కు యాభై రెండు ప్రశ్నలు, ఆరున్నర గంటల పాటు విచారణ. బీఆర్ఎస్కు గ్రీన్కో అనుబంధ కంపెనీల ఎలక్ట్రల్ బాండ్ల వెనుక మతలబేంది? నలభై ఒక్క కోట్ల బాండ్లు ఇచ్చిన పదిహేను రోజుల్లోనే ఫార్ములా ఈ రేస్ అగ్రిమెంట్లా? బ్రిటన్కు మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఆర్బీఐ రూల్స్ ఎందుకు పాటించలేదని కేటీఆర్ ప్రశ్నించిన ఈడీ. ఎలక్షన్ కోడ్ ఉన్న టైంలో విదేశీ కంపెనీకి ఎలా చెల్లిస్తారు? ఈసీ గైడ్లైన్స్ తెలియవా మీకు? మీరు చెప్తేనే చేశామని ఆఫీసర్లు అంటున్నారని ఈడీ ప్రశ్నలు. వీటికి సమాధానాలు ఏమిటి? డాక్యుమెంట్లు ముందు పెట్టి ప్రశ్నించిన ఈడీ, రూల్స్ చూసుకోవాల్సిన బాధ్యత ఆఫీసర్లదేనన్న కేటీఆర్. కొన్ని ప్రశ్నలకు దాటవేత, మరికొన్ని ప్రశ్నలకి నో చెప్పిన కేటీఆర్. ఫార్ములా ఈ రేస్ కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ ప్రశ్నించింది. మనీ లాండరింగ్, ఎలక్షన్ బాండ్ చుట్టూ ఎంక్వైరీ సాగింది. ఆర్బీఐ రూల్స్కు విరుద్ధంగా నలభై ఐదు పాయింట్ డెబ్బై ఒక్క కోట్లను బ్రిటన్లోని కంపెనీకి చెల్లించడం, ఫార్ములా ఈ రేస్ అగ్రిమెంట్కు పదిహేను రోజుల ముందు బీఆర్ఎస్ పార్టీకి నలభై ఒక్క కోట్లు ఎన్నికల ఫండ్ గ్రీన్కో అనుబంధ కంపెనీలు కేటాయించడంపై కేటీఆర్ను సుదీర్ఘంగా ఈడీ విచారించింది. గురువారం బషీర్బాగ్లోని ఈడీ ఆఫీసులో విచారణకు కేటీఆర్ హాజరయ్యారు. దాదాపు ఆరున్నర గంటల పాటు ఈడీ అధికారులు ఆయన్ను ప్రశ్నించారు. యాభై రెండు ప్రశ్నలు సంధించారు. ఇప్పటికే సేకరించిన పలు డాక్యుమెంట్లు, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ల ఆధారంగా కేటీఆర్ను ఈడీ అధికారులు ప్రశ్నించారు.
ఈడీ విచారణ అనంతరం బయటికి వచ్చిన కేటీఆర్ మీడియాతో మాట్లాడుతూ, లై డిటెక్టర్ పరీక్షకు నేను రెడీ, సీఎం రేవంత్ రెడ్డి నువ్వు రెడీనా అని సవాల్ విసిరిన కేటీఆర్. ఏసీబీ అడిగిన ప్రశ్నలే ఈడీ కూడా అడిగిందని కేటీఆర్ వ్యాఖ్యలు. గ్రీన్కో ఎస్ నెక్స్ట్ జన్ సంస్థలకు ఏసీబీ నోటీసులు, ఫార్ములా ఈ రేస్ కేసులో రేపు విచారణకు రావాలని హాజరు. తెలంగాణ వాదనకే మొగ్గు అంటూ ఒక న్యూస్. గంపగుత్త కేటాయింపుల్లో ఏపీ తెలంగాణ వాటాలు తేల్చడమే ముఖ్యమన్న బ్రజేష్ కుమార్ ట్రిబ్యునల్. సెక్షన్ మూడు పైనే తొలుత వాదనలు వింటామని వెల్లడి, తర్వాతే సెక్షన్ ఎనభై తొమ్మిది ప్రకారం కేటాయింపులపై తేలుస్తామని క్లారిటీ. రెండు సెక్షన్లలోనూ కొన్ని అంశాలు ఒకేలా ఉన్నాయన్న కేడబ్ల్యూడిటి టూ రెండింటిని కలిపి విచారిస్తే కూడా సమస్యేనని కామెంట్. కృష్ణా ట్రిబ్యునల్ వద్ద తెలంగాణ తరపు న్యాయవాదులతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చిత్రంలో మనం చూడొచ్చు. కృష్ణా జలాల వివాదాలపై ఏర్పాటు చేసిన Brajesh Kumar tribunal K W D T two Telangana పంతం నెగ్గించుకుంది. సీఎం రేవంత్ రెడ్డి, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇరిగేషన్ ఆఫీసర్ల కృషి ఫలించింది. తెలంగాణ విజ్ఞప్తి మేరకు తొలుత గంపగుత్త కేటాయింపుల్లో తెలుగు రాష్ట్రాలకు వాటాలు తేలుస్తామని, ఇందుకు సంబంధించి అంతర్రాష్ట్ర నది జలాల వివాదాల చట్టంలోని సెక్షన్ మూడు పైనే తొలుత వాదనలు వింటామని బ్రజేష్ కుమార్ ట్రిబ్యునల్ తేల్చి చెప్పింది. గురువారం దీనిపై ట్రిబ్యునల్ ఆర్డర్ను జారీ చేసింది. ఏపీ విభజన చట్టంలోని సెక్షన్ ఎనభై తొమ్మిది ప్రకారం ప్రాజెక్టుల వారి కేటాయింపులకు తొలుత తేల్చాలన్న ఏపీ వాదనను ట్రిబ్యునల్ కొట్టివేసింది అంటూ ఒక న్యూస్. ఓఎంఆర్ పద్ధతిలోనే నీట్ యూజీ పరీక్షలు. దేశమంతా ఒకే రోజు ఒకే షిఫ్ట్లో వైద్య విద్య ఎంట్రన్స్ టెస్ట్ ప్రకటించిన కేంద్ర సర్కార్. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్కు కత్తిపోట్లు. సైఫ్ పై దాడికి పాల్పడిన నిందితుడు ఈ చిత్రంలో చూడొచ్చు. అర్ధరాత్రి ఇంట్లోకి చొరబడి ఆరు చోట్ల పొడిచి పరారైన దుండగుడు. యాక్టర్ మెడ, వెన్నెముక, ఎడమ చేతికి తీవ్ర గాయాలు. ముంబైలోని లీలావతి ఆసుపత్రికి తరలింపు. సైఫ్కు ప్రాణాపాయం తప్పిందని డాక్టర్ల వెల్లడి. నిందితుడి కోసం ఫోటో విడుదల చేసిన పోలీసులు. పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టుకు బీఆర్ఎస్ నేతలు. పది మంది ఎమ్మెల్యేలపై చర్యలు చేపట్టేలా స్పీకర్కు ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్లు దాఖలు. దానం, కడియం శ్రీహరి, తెల్లంపై ఎస్ఎల్పి, మిగతా ఏడుగురుపైన రిట్ పిటిషన్లు దాఖలు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు చేపట్టేలా స్పీకర్కు ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ సుప్రీంకోర్టును బీఆర్ఎస్ ఆశ్రయించింది. పది మంది ఎమ్మెల్యేలపై రెండు పిటిషన్లు దాఖలు చేసింది. ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్పై స్పెషల్ లీవ్ పిటిషన్ ఎస్ఎల్పి. మిగిలిన ఏడుగురు ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, ఎం సంజయ్ కుమార్, కాలే యాదయ్య, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, అరికెపూడి గాంధీపై రిట్ పిటిషన్ దాఖలు చేసింది. బీఆర్ఎస్ తరపున అడ్వకేట్ మోహిత్ రావు ఈ పిటిషన్ను దాఖలు చేశారు. ముగ్గురు ఎమ్మెల్యేలపై దాదాపు రెండు వందల యాభై పైగా పేజీలతో ఎల్ఎల్పి ఫైల్ చేశారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. తెలంగాణ సాకారంలో జైపాల్ రెడ్డి పాత్ర చిరస్మరణీయం. ప్రత్యేక తెలంగాణ కళ సాకారంలో కేంద్ర మాజీ మంత్రి సూదిని జైపాల్ రెడ్డి పాత్ర చిరస్మరణీయమని సీఎం రేవంత్ రెడ్డి స్మరించుకున్నారు. ఉమ్మడి ఏపీ శాసనసభలో, పార్లమెంటు ఉభయ సభల్లో తెలంగాణ కోసం బలంగా గలం వినిపించారని కొనియాడారు. గురువారం ఢిల్లీలోని తుగ్లక్ రోడ్లో గల సీఎం అధికారి నివాసంలో జైపాల్ రెడ్డి జయంతిని నిర్వహించారు. ఈ సందర్భంగా జైపాల్ రెడ్డి చిత్రపటానికి సీఎం పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో సాధారణ పల్లె నుంచి ఢిల్లీ దాకా సాగిన జైపాల్ రెడ్డి ప్రస్తావనలో నైతిక విలువలకు కట్టుబడి పనిచేశారన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జహీరాబాద్ ఎమ్మెల్యే బెల్లంపల్లి, పరిగి ఎమ్మెల్యే గడ్డం వినోద్ రామ్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. వచ్చే నెల ఇరవై మూడున యాదగిరిగుట్ట బంగారు విమాన గోపురం ప్రారంభం. హాజరు కానున్న సీఎం రేవంత్ రెడ్డి. యాదగిరిగుట్ట విమాన గోపురం ప్రారంభోత్సవాన్ని వచ్చే నెల ఇరవై మూడున నిర్వహించడానికి ఆలయ అధికారులు ముమ్మరంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషములకు బంగారు విమాన గోపురాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. అంతేకాకుండా గుట్టలో వచ్చే నెల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు మహాకుంభాభిషేకం, మహాసం ప్రోక్షణ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఆలయ విమాన గోపురానికి బంగారు తాపడం పనులు ఇప్పటికే యాభై శాతానికి పైగా కంప్లీట్ అయ్యాయి. వచ్చే నెల పదిహేను వరకు తాపడం పనులు పూర్తి కానున్నాయని ఆలయ ఈవో భాస్కర్ రావు తెలియజేశారు. లై డిటెక్టర్ పరీక్షకు నేను రెడీ అంటున్న కేటీఆర్, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా రెడీనా అని సవాల్ విసిరిన కేటీఆర్. విచారణ పేరుతో సర్కారు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. తన విచారణ కోసం ఐదు కోట్ల నుంచి పది కోట్ల వరకు వేస్ట్ చేస్తున్నదని చెప్పారు. ఆ పది కోట్లతో మరొక ఐదు వందల మందికి రుణమాఫీ చేయవచ్చని, రెండు వేల ఐదు వందల మంది పెద్ద మనుషులకు పింఛన్లు ఇవ్వచ్చని చెప్పారు. గురువారం ఫార్ములా ఈ రేస్ కేసులో విచారణ అనంతరం ఈడీ ఆఫీస్ వద్ద మీడియాతో కేటీఆర్ మాట్లాడుతూ లై డిటెక్టర్ పరీక్షకు సిద్ధమా అని సీఎం రేవంత్ రెడ్డికి ఆయన సవాల్ విసిరారు. సీఎం రేవంత్ రెడ్డి కేవలం కక్ష సాధింపులో భాగమేనని, నాపై అక్రమ కేసులు బనాయించిండు, ఆయనపై ఏసీబీ కేసు ఉంది కాబట్టి నాపై కూడా ఏసీబీ కేసు పెట్టించాడు. రేవంత్ నీ మీద ఈడీ కేసు అయింది కాబట్టి నా మీద కూడా ఈడీ కేసు పెట్టినావు. నువ్వు అడ్డంగా దొరికినోడివి, నేను మాత్రం నిజాయితీ పరుడిని, ధైర్యం ఉన్నవాడిని. అందుకే రేవంత్ నీకొక ఆఫర్ ఇస్తున్నా, నీకు ధైర్యం ఉంటే నా సవాలుకు ముందుకురా, ఇద్దరం కలిసి జడ్జి ముందు కూర్చుందాం. సుప్రీంకోర్టు జడ్జి అయినా హైకోర్టు జడ్జి అయినా లేదంటే నీకు నచ్చిన జడ్జి ముందైనా కూర్చుందాం. ఇద్దరి మీద ఏసీబీ ఈడీ ఛార్జీషీట్లు ఉన్నాయి. మీడియా సమక్షంలోనే లైవ్ జడ్జీల ముందు లై డిటెక్టర్ పరీక్ష చేయించుకుందాం. ప్రజలందరూ చూస్తారు. ఇరవై లక్షలతోనో యాభై లక్షలతోనో పూర్తయిపోతుంది. అనవసరంగా పది కోట్ల ప్రజాధనం దుర్వినియోగం చేయొద్దు. ఇంతమంది అధికారులు, ఇన్ని మీడియా సంస్థల టైం వేస్ట్ చేస్తున్నావు. అందుకే రేవంత్ రెడ్డి నీ జూబ్లీ హిల్స్ ఇంట్లోనైనా లేదంటే ఏసీబీ కోర్టులోనైనా ఈడీ ఆఫీసులోనైనా ఎక్కడికైనా నేను లై డిటెక్టర్ పరీక్షకు రెడీ. ఏ ప్రశ్నలైనా అడగండి. దొంగ ఎవరో నిజాయితీ పరులు ప్రజలే తేలుస్తారు. త్వరగా నిర్ణయం తీసుకో. డేట్ నువ్వే చెప్పు, ప్లేస్ నువ్వే చెప్పు, ఫిక్స్ చెయ్యి, నేను వస్తా, నిజాయితీగా నా చెయ్యి ఇస్తా, నువ్వు కూడా లై డిటెక్టర్ పరీక్ష చేసుకో అని సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్ విసిరారు. మనీ లాండరింగ్ చుట్టూనే ఎంక్వైరీ. హెచ్ఎండిఏ బోర్డు అకౌంట్ నుంచి ఫార్ములా ఈ ఆపరేషన్ జరిగిన ట్రాన్సాక్షన్లు, బీఆర్ఎస్కు గ్రీన్కో అనుబంధ కంపెనీలు కేటాయించిన ఎన్నికల బాండ్లను కేటీఆర్ ముందు పెట్టి ఈడీ ప్రశ్నించినట్లు తెలుస్తుంది. గ్రీన్కో ఎస్ నెక్స్ట్ జెన్ సంస్థలకు ఏసీబీ నోటీసులు జారీ. ఫార్ములా రేస్ కేసులో రేపు విచారణకు హాజరవ్వాలని ఆదేశం. ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ దర్యాప్తు వేగవంతం చేసింది. గ్రీన్కో ఎస్ నెక్స్ట్ జెన్ సంస్థల ప్రతినిధులకు గురువారం నోటీసులు జారీ చేసింది. ఈ నెల పద్దెనిమిదిన జరిగే విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. ఫార్ములా ఈ రేసుకు సంబంధించిన అగ్రిమెంట్ సహా ఇతర డాక్యుమెంట్లు తీసుకురావాలని సూచించింది. ఇప్పటికే ఈ కేసు దర్యాప్తులో భాగంగా మాజీ మంత్రి కేటీఆర్, సీనియర్ ఐఏఎస్ అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ సీఈ బిఎల్ఎన్ రెడ్డిని ఏసీబీ విచారించింది. ఫార్ములా ఈ రేసుకు మొదట స్పాన్సర్గా వ్యవహరించిన ఎస్ నెక్స్ట్ జెన్ ప్రైవేట్ లిమిటెడ్తో పాటు దాని మాతృ సంస్థ గ్రీన్కో కార్యాలయంలో ఈ నెల ఏడున ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. మాదాపూర్లో సైబర్ టవర్స్లో, మచిలీపట్నంలోని గ్రీన్కో కార్యాలయంలో తనిఖీలు చేశారు. ఈ సోదాల్లో స్వాధీనం చేసుకున్న డాక్యుమెంట్ల ఆధారంగా ఈ రెండు కంపెనీ ప్రతినిధులకు ఏసీబీ నోటీసులు జారీ చేసింది. భూములు కొట్టేసేందుకే ప్రయత్నిస్తున్నారు అంటూ విమర్శలు చేస్తున్న ఎంపీ రఘునందన్ రావు. గ్రేటర్ చుట్టూ ఉన్న ల్యాండ్స్పై కన్నేశారు అంటున్న రఘునందన్. సంగారెడ్డి జిల్లాలో ఎనభై ఐదు ఎకరాలు కాజేసే కుట్ర జరుగుతున్నదని ఫైర్. గ్రేటర్ హైదరాబాద్ చుట్టూ ఉన్న భూములపై కొందరు మంత్రులు కన్నేశారని, సంగారెడ్డి జిల్లాలోని వెలిమల గ్రామంలో ఎనభై ఐదు ఎకరాలు కాజేసే ప్రయత్నం చేస్తున్నారని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు ఆరోపించారు. శుక్రవారం ఉదయం వెలిమల శివార్లో సాగు చేస్తున్న భూముల పరిశీలనకు వెళ్తున్నట్లు ఆయన చెప్పారు. బీజేపీ స్టేట్ ఆఫీసులో గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, వెలిమలలో నాలుగు వందల ముప్పై నాలుగు సర్వే నంబర్లో ప్రభుత్వ భూమి ఉంది. ఇదే సర్వే నంబర్లో మరొక ఎనభై ఐదు ఎకరాలు లెక్కలు లేకుండా ఉంది. అయితే ఈ భూమికి సరిహద్దు సర్వే నంబర్లు ఆనుకుని ఉన్న వాటి ఆధారం చేసుకొని ఆరు వందల ముప్పై రెండు నుంచి ఆరు వందల నలభై నాలుగు వరకు పన్నెండు కొత్త సర్వే నంబర్లు సృష్టించారు. ఆ భూమిని అనర్హులకు, రియల్ ఎస్టేట్ మాఫియా, ప్రైవేట్ కంపెనీలకు పట్టా పాస్ పుస్తకాలు మంజూరు చేశారు. అందులో నలభై ఎకరాలు స్థానికులైన తమకు ఇవ్వాలని వెలిమెల తాండా కొండంగలకు చెందిన గిరిజనులు పోరాడుతుంటే వారిపై ఐదు కేసులు పెట్టారు అని రఘునందన్ రావు మీడియా సమావేశంలో వెల్లడించారు.
కాంగ్రెస్ హామీలు ఓటమికి టికెట్లు అంటున్న ఎంపీ బండి సంజయ్. కాంగ్రెస్ హామీలు పార్టీ ఓటమికి టికెట్ల వంటివని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై గురువారం ఎక్స్ వేదికగా ఆయన స్పందించారు. హర్యానా, మహారాష్ట్ర మాదిరిగానే ఢిల్లీలోనూ కాంగ్రెస్ ఓడిపోతుందని, ఆరు గ్యారెంటీల పేరుతో తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్న కాంగ్రెస్ అని విమర్శలు చేశారు. అవే అబద్ధాలను రేవంత్ రెడ్డి ఢిల్లీలోనూ కూడా చెప్తున్నారని విమర్శించారు. విద్యా భరోసా కార్డు, పదిహేను వేల రైతు భరోసా, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, నాలుగు వేల పింఛన్, ఇళ్ల స్థలాలు, రైతులకు కనీస మద్దతు ధర, ఇంటర్నేషనల్ స్కూల్, ఇట్లా కాంగ్రెస్ హామీలన్నీ నీటి మూటలే అయ్యాయని కాంగ్రెస్పై విమర్శలు చేసిన బండి సంజయ్. అధికారులు తప్పు చేసి జైలు పాలు కావద్దు అంటున్న మంత్రి సీతక్క. నిబంధనల మేరకే స్వేచ్ఛగా పనిచేయండి అంటున్న మంత్రి. వాస్తవాలు దాచి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దని వెల్లడి. అధికారులు ఎవరి ఒత్తిళ్లకు లొంగకుండా నిబంధనల మేరకే స్వచ్ఛగా పనిచేయాలని, తప్పులు చేసి జైలు పాలు కావద్దని మంత్రి సీతక్క సూచించారు. మంత్రుల మెప్పు కోసం వాస్తవాలు దాచిపెట్టి తప్పుడు రిపోర్టులు ఇవ్వొద్దన్నారు. మీరు పొరపాటు చేసి మమ్మల్ని ఇబ్బందుల పాలు చేయొద్దు అని హితబోధ చేశారు. గురువారం ఎర్రమంజిల్లోని మిషన్ భగీరథ కార్యాలయంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ వాటిపై మంత్రి సమీక్ష నిర్వహించారు. శాఖల పనితీరు, పురోగతి తదితర అంశాలపై చర్చించి అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. నిబద్ధతతో పనిచేసి శాఖ గౌరవాన్ని నిలబెట్టాలని సూచించారు. వాస్తవాలనే నివేదించాలని సూచించారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలో పెండింగ్ బిళ్ల చెల్లింపు ప్రక్రియ ప్రారంభమైందన్నారు. సరేగాకు సంబంధించిన మూడు వందల కోట్ల బిల్లులను విడుదల చేశామని చెప్పారు. మల్టీపర్పస్ వర్కర్ల వేతన బకాయిలను కూడా విడుదల చేసినట్టు చెప్పారు. అనుమతి లేకుండా కొత్త సినిమాలు ప్రదర్శించొద్దు అంటున్న ఎఫ్డీసీ చైర్మన్ దిల్రాజు. లేదంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అంటున్న ఎఫ్డీసీ చైర్మన్. అనుమతి లేకుండా కొత్త సినిమాలను ప్రైవేటు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ లోకల్లో, కేబుల్ ఛానల్స్లో ప్రదర్శిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని Telangana film development corporation chairman Dil Raju ఒక ప్రకటనలో హెచ్చరించారు. అనుమతి లేకుండా కొత్త సినిమాలు ప్రదర్శిస్తున్నారని తెలుగు ఫిల్మ్ ఛాంబర్స్ ఎఫ్డీసీ తమ దృష్టికి తీసుకొచ్చిందని, ఇది పైరసీ కాపీరైట్ కింద నేరమని పేర్కొన్నారు. ఆర్థికంగా సినీ పరిశ్రమ నష్టపోయే ప్రమాదం ఉంది. ప్రభుత్వ ఖజానాతో పాటు నిర్మాతలకు లాస్ వస్తుంది. ప్రజలకు వినోదం పంచేందుకు నిర్మాతలు, డైరెక్టర్లు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. పైరసీ కారణంగా భారీగా నష్టపోతారు. వేలాది మంది కార్మికులు, ఆర్టిస్టులపై ప్రభావం పడుతుంది. వాళ్ళంతా ఉపాధి కోల్పోయే ప్రమాదం ఉంటుంది. తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సమగ్రతను కాపాడాలి అని దిల్ రాజు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సినీ పరిశ్రమను ప్రోత్సహిస్తున్నదని ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు పేర్కొన్నారు. ఎల్ఆర్ఎస్పై స్పెషల్ డ్రైవ్, ఫిబ్రవరి రెండో వారంలో నిర్వహించేలా సర్కార్ యాక్షన్ ప్లాన్. ఎల్ఆర్ఎస్ లేఅవుట్ల క్రమబద్ధీకరణ పథకం అప్లికేషన్ల పరిష్కారానికి స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఒకవేళ స్థానిక ఎన్నికల షెడ్యూల్ రాకపోతే ఫిబ్రవరి రెండో వారంలో స్పెషల్ డ్రైవ్కు ప్లాన్ చేస్తున్నది. లేదంటే స్థానిక ఎన్నికలు ముగిసిన తర్వాత నాలుగు ఐదు రోజుల పాటు కేవలం అధికారులు ఎల్ఆర్ఎస్ పైనే దృష్టి పెట్టేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు ఒక న్యూస్. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.